నమస్తే అండి, నా పేరు లావణ్య. నేను లావెన్ ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ నుంచి మాట్లాడుతున్నాను. అది అడ్రస్ వచ్చేసి government hospital main gate opposite లో పార్థ కాంప్లెక్స్ ఫస్ట్ ఫ్లోర్ లో కూడా మనకి ప్రొడక్ట్స్ అనేది అందుబాటులో ఉన్నాయి. laven products లో అందరికీ ఉపయోగపడే ప్రొడక్ట్స్ అన్ని ఉన్నాయండి. కొన్ని హెల్త్ సంబంధించిన మెయిన్ ప్రొడక్ట్స్ గురించి నేను చెప్తానండి. అందులో మన మెయిన్ ప్రొడక్ట్ మన కంపెనీకి బాగా సేల్ ఎక్కువ వచ్చే ప్రొడక్ట్ అండి, ఇదే laven noni gold juice. అయితే దీనిలో నోని ఫ్రూట్ తో పాటు 15 రకాల మూలికలతో తయారు చేయబడింది. అవి ఏంటంటే ఆమ్లా, అలోవెరా, కొక్కు, త్రికట్టు, అశ్వగంధ, విదాంగు, బ్రహ్మి, రసాయన్ చూరన్, గ్రేప్స్, శిలాజిత్, శంఖపుష్పి. ఇవన్నీ కలవడం వల్ల షుగర్, బీపీ అనేది కంట్రోల్ అవుతుంది. క్యాన్సర్ కణాలను అరికట్టడానికి పనిచేస్తుంది. గుండె సంబంధిత వ్యాధులను రాకుండా చేస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలా మందికి నిద్ర లేక చాలా సమస్యలు అనేది ఎదుర్కొంటూ ఉంటారు. ఆ నిద్ర అనేది చక్కగా పడుతుంది. ఎందుకంటే దీంట్లో అశ్వగంధ, శతావరి అనే మూలికలు ఎక్కువ కలవడం వల్ల నిద్ర అనేది బాగా పడుతుంది. చాలా మందికి అతి నిద్ర అనేది ఎక్కువ ఉంటుంది. ఆ అతి నిద్ర లేకుండా చేస్తుంది. నీరస నిస్సత్వం అనేది లేకుండా చేస్తుంది. తర్వాత పిల్లలకు వచ్చేసి కడుపులో నులుపురుగులు ఉండడం వల్ల వాళ్ళు సరిగ్గా ఆహారం తినలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అవన్నీ అరికట్టడానికి పనిచేస్తుంది. తర్వాత స్త్రీలకు వచ్చేసి పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ, నెలసరి ప్రాబ్లమ్స్ కానీ, బ్లడ్ తక్కువ ఉండడం కానీ అట్లాంటి సమస్యలు అనేవి కూడా ఇది నోని గోల్డ్ జ్యూస్ అనేది చక్కటి పరిష్కారం అండి. మలబద్ధకంతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ సమస్య నుంచి కూడా మనం దూరం చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది డైలీ మనం తీసుకునే ఆహారంతో పాటు ఇది కూడా మనం డైలీ తీసుకోగలిగితే మాత్రం ఆ గ్యాస్ట్రిక్ సమస్యలు అనేది దూరం చేసుకోవచ్చు. అయితే ఈ సమస్యలు ఉంటేనే వాడాలని ఏమీ లేదండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా సమస్య లేకపోయినా సరే ముందు జాగ్రత్తగా కూడా మనం వాడుకోవచ్చు. అదే లావెన్ బిఎస్ జ్యూస్. అయితే ఇప్పుడు చాలా మంది ఏంటంటే తినే ఆహారం అనేది సరిగ్గా లేక, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బయట ఫుడ్ ఎక్కువ తీసుకోవడం వల్ల, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బిజీ బిజీ లైఫ్ లో టయానికి తీసుకోకపోవడం వల్ల, టెన్షన్స్ వల్ల కూడా షుగర్ అనేది చాలా తొందరగా వచ్చేస్తుంది. అయితే ఈ సమస్య రావడం వల్ల ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ అనేది కొన్ని ఉంటాయండి. అవి ఏంటంటే కంటి సమస్యలని, గుండె సంబంధిత సమస్యలని, కిడ్నీ సమస్యలని. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దీని వల్ల చాలా మందికి కూడా హెయిర్ ఫాలింగ్ అవుతుంది. తర్వాత ముఖం మీద మచ్చలు అనేది కూడా వచ్చేస్తాయి ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ. తర్వాత వెయిట్ ఎక్కువైపోతారు, కొంతమంది వెయిట్ తగ్గిపోతారు. షుగర్ వచ్చిన తర్వాత చాలా మందికి కూడా ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి. ఈ షుగర్ అనేది మెయిన్ కంట్రోల్ చేసుకుంటే మనం ఈ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి నుంచి కూడా విముక్తి పొందవచ్చు. బిఎస్ జ్యూస్, లావెన్ బిఎస్ టాబ్లెట్స్, తర్వాత డాక్టర్ మిల్లెట్స్ అనేది ఆహారంగా తీసుకోవాలండి. ఇట్లా మేము చెప్పినట్టు ఒక 6 నెలలు మీరు వాడుకోగలిగితే షుగర్ అనేది చక్కగా కంట్రోల్ అవుతుంది. ఇందాక మీకు చెప్పిన సైడ్ ఎఫెక్ట్స్ అనేది కూడా మొత్తానికి తగ్గిపోతాయండి. కాబట్టి ఈ మూడు వాడుకోండి. ఈ మూడు వాడుకుంటే ఖచ్చితంగా మీకు షుగర్ అనేది కంట్రోల్ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇది 100% ఆయుర్వేదిక్. ఎందుకు అలా చెప్తున్నామంటే వీటిలో కలిసి మూలికలన్నీ కూడా నేచురల్ ఐటమ్ అండి. అలోవెరా జ్యూస్, నీము, కాకరకాయ, జాము, గిలోయి, ఆమ్ల, హరద్, బహీరా, దానమెంది, అశ్వగంధ, గుడ్మార్, విజేస, శిలాజిత్ అట్లాంటి నేచురల్ ఐటమ్ కలుస్తాయండి ఇందులో. కాబట్టి మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు, ఎవరైనా వాడుకోవచ్చు అండి. నెక్స్ట్ స్కిన్ ఎలర్జీస్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఈ బిఎస్ జ్యూస్ కూడా వాడుకోవచ్చు అండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. తర్వాత ఇంకొకటి ఏంటంటే డాక్టర్ మిల్లెట్స్ అండి. ఇది మిల్లెట్స్ తో పప్పు ధాన్యాలతో తయారు చేసింది. అంటే ఇప్పుడు రాగి జావ కాసుకున్నట్టు కాసుకొని రోజు డైలీ మనం తీసుకునే ఆహారం తగ్గించుకొని ఈ జావ అనేది ఎక్కువ తీసుకోండి. ఓన్లీ జావలాగే కాకుండా జొన్న రొట్టెలాగా కూడా కాల్చుకోవచ్చు. అలా అన్ని విధాలుగా చేసుకోవచ్చు అండి. ఇదేంటంటే మొలకల పిండి అండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వీటితో పాటు కొన్ని ఆయుర్వేదిక్ మూలికలు కూడా కలవడం వల్ల ఇది మెయిన్ షుగర్ పేషెంట్స్ కి మంచి ఆహారం అండి. ఇప్పుడు నేను వెయిట్ కి సంబంధించిన ప్రొడక్ట్ గురించి చెప్తానండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఒకటే సమస్య బాధపడుతున్నారు, అదే వెయిట్ ఎక్కువైపోతామని. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బయట ఆహారం ఎక్కువ తీసేసుకోవడం, టయానికి తీసుకోకపోవడం వల్ల కూడా ఈ వెయిట్ అనేది ఎక్కువైపోతున్నారు. ఈ జెడ్ఎస్ జ్యూస్ లో నోని, గుగ్గుళ్ళు, విజయసార్, గార్సినియా, ఆమ్లా, అలోవెరా, హరద్, జీరా, బహీరా అట్లాంటి మూలికలు అనేది ఎక్కువగా ఉండడం వల్ల మన బాడీలో ఉన్న అదర్ ఫ్యాట్ అనేది మొత్తం కరిగిస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలా మందికి కూడా పొట్ట ఎక్కువగా ఉంటుంది, వాళ్ళకైతే ఇది చక్కటి పరిష్కారం అండి. పొట్ట దగ్గర ఉన్న కొవ్వు అనేది కరగడానికి బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ జెడ్ఎస్ వెల్ఫిట్ టాబ్లెట్స్ అండి. పాలు అనేది తీసుకోవద్దు, పాలు, టీ, కాఫీ అనేది అవాయిడ్ చేయండి. అవి తీసుకునే సమయంలో ఈ టాబ్లెట్ ఒక గ్లాస్ వాటర్ లో వేసుకొని కరిగిన తర్వాత తాగేసేసేయండి. తర్వాత ఏంటంటే వీళ్ళకి ఫుడ్ అనేది కూడా ఉంటుంది, అదే laven health mix అండి. ఇవన్నీ కూడా మొలకల పిండి. వీటిలో 23 రకాల చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు, డ్రై ఫ్రూట్స్ అనేది కలిసి ఉంటాయి. ఇవేంటంటే మొలకల పిండి కాబట్టి మన బాడీలో ఉన్న అదర్ ఫ్యాట్ అనేది కరిగిస్తుంది. నెక్స్ట్ నీరస నిస్సత్వం అనేది రాకుండా ఉంటుంది. ఎందుకంటే చాలా మందికి కూడా ఇప్పుడు డైట్ చేస్తూ ఉంటే కొంచెం నీరసం వచ్చేస్తుందండి. ఆ నీరసం రాకుండా ఈ ఫుడ్ డైట్ అనేది ఇస్తాము. చాలా మంది weight loss అయ్యే కొద్దీ కూడా ఫేస్ మీద ముడతలు అనేది ఎక్కువగా వస్తూ ఉంటాయి. అట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ weight loss అవుతారండి ఈ ప్రొడక్ట్స్ వాడడం వల్ల. అయితే మినిమం ఇవి ఒక 6 నెలలైనా వాడాలని చెప్పేసి మొదలు పెట్టండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇవి తీసుకొని మీ వెయిట్ అనేది తగ్గించుకోండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. నేను నొప్పులకు సంబంధించిన మెడిసిన్ అనేది చూపిస్తానండి. అదే లావెన్ భారత్ నోని జ్యూస్, తర్వాత లావెన్ ఆర్థోవిల్ టాబ్లెట్స్, తర్వాత పై పూతగా అని చెప్పేసి లావెన్ పెయిన్ ఆయిల్ అండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నొప్పులు అనేది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా సరే పెయిన్స్ వస్తాయండి. ఎముకలు అరుగుదల వల్ల కూడా వస్తాయి, గుజ్జు అరగడం వల్ల కూడా పెయిన్స్ వస్తాయి. నెక్స్ట్ ఏజ్ పెరిగే కొద్దీ కూడా మనకి బాడీలో ఉన్న స్టామినా అనేది తగ్గి కూడా పెయిన్స్ వస్తూ ఉంటాయండి. అవన్నిటికీ కూడా ఈ లావెన్ భారత్ నోని జ్యూస్ అనేది, తర్వాత ఆర్థోవెల్ టాబ్లెట్స్ అనేది తీసుకోగలిగితే మీకు ఆ నొప్పుల నుంచి విముక్తి అనేది చక్కగా పొందగలుగుతారు. ఇదేంటంటే ఏ ఏజ్ వాళ్ళైనా సరే చక్కగా వాడుకోవచ్చు అండి. నొప్పులు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా నడుం నొప్పులే కానీ, ఏ నొప్పులైనా, కాళ్ళ నొప్పులే కానీ, చేయి నొప్పులే కానీ, ఏ నొప్పులకైనా సరే ఇవి మంచి పరిష్కారం అండి. అయితే వీటితో పాటు ఏంటంటే లావెన్ పెయిన్ ఆయిల్ అండి. మీకు పెయిన్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడ లోపల అనేది బాల్ టైప్ ఉంటుంది. ఆ బాల్ అనేది మనం ఇలాగా రాసుకుంటూ ఉంటే ఏంటంటే సగం మసాజ్ అనేది మీకు చక్కగా ఈ లావెన్ పెయిన్ ఆయిల్ చేసేస్తుంది. నెక్స్ట్ ఈ మూడు తీసుకోవడం వల్ల ఏంటంటే ఆ పెయిన్స్ అనేది చక్కగా విముక్తి అనేది పొందుతారు. ఎందుకు అంటే దీంట్లో అశ్వగంధ, శిలాజిత్ అనేది మెయిన్ ప్రొడక్ట్స్ అండి ఈ నొప్పులకి. కాబట్టి ఈ నొప్పులకి కానీ ఎముకల బలానికి కానీ ఇది ఒక చక్కటి పరిష్కారం. ఇప్పుడు చాలా మంది మగవారు ఏంటంటే ఇప్పుడు బయట ఇబ్బందుల వల్ల కానీ, షుగర్ ప్రాబ్లం వల్ల కానీ, అనారోగ్య సమస్యల వల్ల కానీ లైంగిక సమస్యలు అనేది ఎక్కువగా వస్తున్నాయండి. దానివల్ల ఏంటంటే చాలా మంది కూడా కుటుంబాలతో కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. కాబట్టి వాటికి పరిష్కారానికి ఏంటంటే మనం laven జోష్ టాబ్లెట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అందులో ఏంటంటే మెయిన్ పిప్పళ్ళు, తాస్, తమలపత్ర, లవంగు, ఇందులో కోంచబీస్, కేసర్ అట్లాంటి మూలికలు ఎన్నో కలవడం వల్ల ఏంటంటే వాటి సమస్య అన్నింటి నుంచి కూడా విముక్తి పొందుతారు. చాలా మందికి కూడా ఇప్పుడు ఈ సమస్యల వలన పిల్లలు పుట్టకపోవడం కూడా జరుగుతుంది. ఆ సమస్యల నుంచి కూడా దూరం చేసుకోవచ్చు అండి ఈ laven జోష్ టాబ్లెట్స్ అనేది వాడి. నెక్స్ట్ ఈ జోష్ టాబ్లెట్స్ తో పాటు laven జోష్ మసాజ్ ఆయిల్ కూడా ఉంటుంది. ఇది కూడా పై పూటకు కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. మీకు వీటిలో ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి ఆ స్క్రోల్ మీద ఉన్న నెంబర్ కాల్ చేసి మీకు వివరంగా చెప్తారు. నెక్స్ట్ వీటితో పాటు వీటిల్లో కూడా స్వర్ణ భస్మంతో కలిసింది టాబ్లెట్స్ ఒకటి ఉంటుందండి. అదే laven కింగ్ టాబ్లెట్స్. ఇది కూడా మెయిన్ ఏంటంటే లైంగిక సమస్యలకేనండి. ఇదేంటంటే మెయిన్ స్వర్ణ భస్మంతో తయారు చేసింది. ఇది కొంచెం ఏంటంటే కొంచెం పవర్ ఎంజీ కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎటువంటి లైంగిక సమస్యలకైనా ఇది ఒక చక్కటి పరిష్కారం అండి laven కింగ్ టాబ్లెట్స్. మీకు వీటిలో ఎటువంటి డౌట్ ఉన్నా సరే స్క్రోల్ మీద ఉన్న నెంబర్ కాల్ చేస్తే మీకు వీటి గురించి మాత్రం ప్రత్యేకంగా వివరంగా చెప్తారండి. ఇప్పుడు ప్రోడక్ట్ గురించి చెప్తానండి. అదే laven new energy wheatgrass powder. దీనికి మరొక పేరు ఏంటంటే గ్రీన్ బ్లడ్ అని కూడా అంటారు. మెయిన్ ఏంటంటే చాలా మందికి కూడా లేడీస్ లో కానీ జెంట్స్ లో కానీ బ్లడ్ అనేది తక్కువగా రావడం వల్లనే వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. నెక్స్ట్ చాలా మందికి ఆడవాళ్ళకి ఏంటంటే రక్తం తక్కువ ఉండి పీసీఓడి ప్రాబ్లమ్స్ వస్తాయి. తర్వాత పిల్లలు కలగకపోవడం, తర్వాత మంత్లీ ప్రాబ్లమ్స్, అట్లాంటి సమస్యలన్నీ కూడా ఎదుర్కొంటూ ఉంటారు. అట్లాంటి సమస్యలన్నింటినీ కూడా ఇది laven ఎనర్జీ వీటిగ్రాస్ పౌడర్ అనేది చక్కగా పరిష్కారం అనేది దొరుకుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలా మంది ఇప్పుడు ప్రెగ్నెన్సీ లేడీస్ కి అయితే లోపల పిండం ఎదుగుదలకు కూడా ఈ వీటిగ్రాస్ పౌడర్ అనేది వాడిస్తామండి. తర్వాత laven పంచతులసి డ్రాప్స్ గురించి చెప్తానండి. ఇప్పుడు ఏంటంటే సీజన్ మారే కొద్దీ చాలా మందికి జలుబులని, దగ్గులని పిల్లల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాము. తర్వాత ఏంటంటే యూరిన్ ప్రాబ్లమ్స్ కానీ, వామిటింగ్ అవ్వడం కానీ అట్లాంటి ప్రాబ్లమ్స్ అనేటివి కూడా ఇది చక్కటి పరిష్కారం. ఎందుకంటే దీనిలో 5 రకాల తులసి ఆకులు కలవడం వల్ల ఏంటంటే వీటన్నిటికీ సైడ్ ఎఫెక్ట్స్ నుంచి మనం దూరం చేసుకోవాలి. ఇదేంటంటే అందరి దగ్గర సరస్వతి లేహ్యం అనేది ఉంటుంది, కానీ మన దగ్గర ప్రత్యేకంగా ఏంటంటే వీటి గ్రాస్ తో సరస్వతి లేహ్యం అంటే దీంట్లో వీటి గ్రాస్, సరస్వతి ఆకు, శంఖపుష్పి, తర్వాత ఏంటంటే దీంట్లో తేనె కలుపుతారు, డ్రై ఫ్రూట్స్ కూడా కలుపుతారు. పిల్లలకి మాత్రం ఇది చక్కటి ఆహారం అండి. ఇదేంటంటే చాలా మంది పిల్లలు ఆహారం తినట్ల నులి పురుగులతో కడుపులో నొప్పి వస్తుంది.
సరిగ్గా యాక్టివ్గా ఉండట్లేదు అన్న వాళ్ళకి ఇది లావెన్ న్యూ ఎనర్జీ సరస్వతి లేహ్యము, తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ కలిపిన రాగి పిండి కానీ మనం ఇవ్వగలిగితే మాత్రం వాళ్ళకి మంచి ఆహారం ఇచ్చినట్టేనండి. ఎందుకంటే ఈ 23 రకాల మొలకెత్తిన చిరుధాన్యాలు, డ్రై ఫ్రూట్స్, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇది మొలకల పిండి అండి. కాబట్టి పిల్లలకి మాత్రం చాలా మంచి ఆహారం, వాళ్ళు రోజు ఆహారం తినట్లేదు, ఫ్రూట్స్ తినట్లేదు అని బాధపడకుండా ఈ రెండు మనం వాళ్ళకి ఇవ్వగలిగితే మాత్రం వాళ్ళకి మంచి ఆహారం మనం ఇచ్చినట్టే. ఈ వాడిన తర్వాత సంవత్సరం వరకు కూడా వాళ్ళకి జ్వరాలు కానీ, దగ్గులు కానీ, జలుబులు కానీ వాళ్ళు దరిదాపులకు రాదండి. లావెన్ హెర్బోవిటా పౌడర్ ఉంటుందండి. ఇది సేమ్ ఇప్పుడు మనం బూస్ట్ హార్లిక్స్ ఎలా తీసుకుంటామో అలాగే డైలీ పాలల్లో ఒక స్పూన్ నుంచి 2 స్పూన్ల వరకు పాలల్లో కలుపుకొని తాగడమేనండి. దీనివల్ల ఏంటంటే హైట్ పెరుగుతారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వెయిట్ కూడా పెరుగుతారండి. ఇదేంటంటే వీటిలో మెయిన్ విటమిన్స్, మినరల్స్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళకి చక్కటి పోషణ అనేది అందుతుంది. వాళ్ళ హైట్ వెయిట్ అనేది పెరగడానికి బాగా ఉపయోగపడుతుంది. తర్వాత వాళ్ళు రోజంతా కూడా యాక్టివ్ గా ఉండడానికి కూడా పనిచేస్తుందండి. అంటే పిల్లలకు ఒకటే వాడాలని కాదండి, పెద్దవాళ్ళు కూడా చక్కగా వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలా మందికి శిలాజిత్ అంటే ఐడియా ఉండే ఉంటది. అయితే మన శిలాజిత్ అనేది త్రిఫలాతో శుద్ధి చేస్తుందండి. ఇదేంటంటే మెయిన్ నరాల వీక్నెస్ కి, నీరస నిస్సత్వం అనేది రాకుండా ఉండడానికి పనిచేస్తుంది. తర్వాత ఇది అన్నిట్లాగా ఎక్కువ క్వాంటిటీ అనేది అవసరం లేదండి. మన దగ్గర ఉన్న శిలాజిత్ అయితే మీరు మినిమం చెప్పాలంటే ఆవ గింజంత లేహ్యం తీసుకొని పాలలో కలుపుకొని తాగడమేనండి. రోజంతా మీకు యాక్టివ్ గా ఉండడానికి పనిచేస్తుంది. ఎటువంటి నరాల వీక్నెస్ కానీ ఎటువంటి నీరసం కానీ రాకుండా ఉంటుంది. ఇది 100% ప్యూర్ హిమాలయన్ శిలాజిత్ అండి. నెక్స్ట్ ఇంకో ప్రోడక్ట్ గురించి చెప్తానండి. అదే లావెన్ రోలాన్ అండి. ఇది పాకెట్ సైజ్ రోలాన్. ఇది ఎప్పుడైనా మనం బయటకు వెళ్ళేటప్పుడు తలకాయ నొప్పులు కానీ, లేదంటే ఏదైనా తగిలి మనకి చెయ్యి బెనకడం కానీ అట్లాంటి ఏదైనా అంటే మనం పాకెట్ లో నుంచి తీసుకొని ఇట్లా బాల్ టైప్ ఉంటుంది లోపల, ఈ బాల్ ని ఇట్లా మనం రోల్ చేస్తే మనకేంటంటే అక్కడ కాసేపు మసాజ్ అనేది జరుగుతుంది. దానివల్ల ఏంటంటే మీకు ఆ పెయిన్స్ అనేది రిమూవ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలా మంది గోమూత్రం అంటే ఇంట్లో వేసుకొని క్లీన్ చేసుకోవడం అనేది తెలుసు. కానీ ఇది తీసుకోవడం వల్ల, తాగడం వల్ల ఏంటంటే మన బాడీలో ఉన్న మలినాలు అనేవి తొలగిపోతాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే చాలా మందికి కూడా స్కిన్ అలర్జీస్ అంటే సోరియాసిస్ అని, తామర, గజ్జి అట్లాంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి, వాళ్ళకు కూడా పనిచేస్తుంది. క్యాన్సర్ కణాలు అని అరికట్టడానికి కూడా ఈ గోమూత్రం అనేది బాగా పనిచేస్తుంది. మేము చాలా మందికి కూడా గోమూత్రం తో పాటు వీటి గ్రాస్ పౌడర్ కూడా ఇస్తామండి. స్కిన్ అలర్జీస్, సోరియాసిస్ బాగా ఉన్న వాళ్ళకి ఈ రెండు కలిపి తీసుకోగలిగితే మాత్రం వాళ్ళకి స్కిన్ అలర్జీ అనేది మళ్ళీ వాళ్ళ దరిదాపుల్లో కూడా రాదు. వీటితో పాటు ఒక ఇమ్యూనిటీ బూస్టర్ లాగా నోని, ఫస్ట్ చెప్పాను చూడండి, నోని జ్యూస్ అనేది అది కూడా చక్కగా ఇస్తాం. ఈ స్కిన్ అలర్జీస్ కానీ నెక్స్ట్ క్యాన్సర్ కానీ ఇలాంటి సమస్యలకు మాత్రం ఈ మూడు ఖచ్చితంగా ఇస్తామండి. ఇప్పుడు కాస్మెటిక్స్ గురించి చెప్తాను. అంటే హెయిర్ సంబంధించిన, ఫేస్ సంబంధించిన కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి మన దగ్గర, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అయితే ఇప్పుడు చాలా మందికి ఒకటే ఆడవాళ్ళకి మెయిన్ సమస్య ఏంటంటే హెయిర్ ఫాలింగ్ అండి. వాటికి మన దగ్గర ఏంటంటే Laven new energy hair oil, next Laven new energy jojoba shampoo, Laven new energy hair conditioner అండి. నెక్స్ట్ ఏంటంటే ఈ హెయిర్ ఆయిల్ వాడటం వలన హెయిర్ అనేది బ్లాక్ వస్తుంది, hair growth ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బూడిద జుట్టు అనేది మళ్ళీ రావడానికి పనిచేస్తుంది. ఈ జొజోబా షాంపూ అనేది వాడడం వల్ల ఏంటంటే మన హెయిర్ అనేది థిక్గా, నెక్స్ట్ ఏంటంటే స్ట్రాంగ్ గా తయారవడానికి పనిచేస్తుంది. ఈ లావెన్ ఎనర్జీ కండిషనర్ వాడడం వల్ల హెయిర్ అనేది మృదువుగా తయారవడానికి బాగా పనిచేస్తుందండి. ఈ మూడు కలిపి వాడుకోండి. ఈ మూడు కలిపి వాడుకుంటే మీకున్న జుట్టు సమస్యని దూరం చేసుకోవచ్చు. ఒకసారి రాసుకోగానే మీకు తెలుస్తుందండి హెయిర్ ఫాలింగ్ తగ్గిందా లేదా అనేది. హెయిర్ ఆయిల్ పెట్టుకున్న తర్వాత మరుసటి రోజు కానీ ఆ రోజు కానీ షాంపూ పెట్టి తల మీద పోసుకుంటారు, మీకు ఆ రోజు తెలిసిపోతుంది హెయిర్ ఫాలింగ్ తగ్గిందా లేదా అనేది. చాలా మంది కూడా పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకుంటూ ఉంటారు. అట్లాంటి ఐటమ్ అనేది నేను పరిచయం చేస్తున్నాను. అదే లావెన్ గ్లో మెయింటెనెన్స్ కిట్. ఇప్పుడు ఏంటంటే మనం పార్టీకి వెళ్ళాలన్నా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా, లేదు అంటే ముఖం మీద మొటాలు ఉన్నాయి, మచ్చలు ఉన్నాయి, టాన్ ఉందని చెప్పి చాలా మంది కూడా ఫేషియల్ చేయించుకొని వెళ్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే చాలా మందికి ఇళ్లలో కుదిరికి కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోరు. మీకు మంచి మెయింటెనెన్స్ కిట్ అనేది మేము పరిచయం చేస్తున్నాము. వీటిలో మూడు రకాల స్టెప్స్ ఉంటాయండి. ఒకటి ఏంటంటే క్లెన్జింగ్ క్రీమ్, అంటే అది క్లీన్ చేసుకోవడానికి ఫస్ట్ రాసుకొని ఒక 10 మినిట్స్ అనేది మసాజ్ చేసుకోండి. తర్వాత మసాజ్ క్రీమ్ ఉంటుంది దీంట్లోనే. ఆ మసాజ్ క్రీమ్ ఏంటంటే 10 to 15 minutes అనేది చక్కగా మసాజ్ అనేది చేసుకోండి. తర్వాత ప్యాక్ అనేది ఉంటుంది. ఆ ప్యాక్ అనేది రాసుకొని ఒక 20 మినిట్స్ ఉంచుకున్న తర్వాత కొంచెం తడిగా ఉండగానే కొంచెం లైట్గా మసాజ్ చేస్తూ దీన్ని మనం రిమూవ్ చేసుకోవచ్చు. అయితే ఇది ఎలా చేసుకోవాలి, ఏంటి, ఎన్ని నిమిషాలు ఉంచుకోవాలి, ఎంత క్రీమ్ తీసుకోవాలి అనేది ప్రతిదీ కూడా మనకి దీని మీద అనేది రాసి ఉంటుంది. దీన్ని మీరు ఫాలో అయిపోతే సరిపోతుంది. 1200 పెట్టి మనం కొంటాము, కానీ మీరు 10-15 సార్లు దీన్ని యూజ్ చేసుకోవచ్చు అండి. తర్వాత నెక్స్ట్ ఫేస్ క్రీమ్ గురించి చెప్తానండి. ఇది వీటి తో తయారు చేసిన ఫేస్ క్రీమ్. ఇదేంటంటే మెయిన్ మోటాలకి, మోటాల నుండి వచ్చే మచ్చలకు కానీ, చాలా మందికి మోటాలు వచ్చిన తర్వాత అక్కడ స్కిన్ అనేది పాడిపోయి గుంటలు గుంటలుగా తయారవుతుంది. వాటికి కూడా ఈ క్రీమ్ అనేది బాగా యూజ్ అవుతుంది. అది కాకుండా ఇప్పుడు ఏదైనా దెబ్బ తగిలింది అనుకోండి, ఆ దెబ్బ పడిన చోటన మనం ఈ క్రీమ్ రాసేస్తే మామూలు స్కిన్ లాగా అయిపోతుంది. అంత బాగా యూజ్ అవుతుంది ఈ క్రీమ్ అనేది. ఇంకా మన దగ్గర సోప్స్ కూడా ఉన్నాయండి. అవి లావెన్ చార్కోల్ సోపు. అయితే దీంట్లో TFM అనేది 78% ఉంటుంది. మెయిన్ ఏంటంటే ట్యాన్ రిమూవ్ అవడానికి పనిచేస్తుంది, వైటింగ్ రావడానికి పనిచేస్తుంది. మగపిల్లలకు మాత్రం ఎందుకంటే బాగా ఎండలో తిరుగుతారు కాబట్టి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది ఈ చార్కోల్ సోప్ అనేది. మెయిన్ ట్యాన్ రిమూవ్ అవడానికి మెయిన్ అండి. ఇది 80 రూపాయలు ఉంటుంది సబ్బు. తర్వాత ఏంటంటే పపాయా సోపు. ఇది లావెన్ పపాయా సోపు. ఇది స్కిన్ అనేది ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. దీంట్లో కూడా TFM అనేది 78% ఉంటుంది. దీని MRP వచ్చేసి 50 రూపాయలు ఉంటుంది.
తర్వాత రెడ్ శాండిల్ సోప్ అండి. ఈ రెడ్ శాండిల్ సోప్ ఏంటంటే స్కిన్ అనేది గ్లో రావడానికి, వైట్ రావడానికి బాగా యూజ్ అవుతుందండి. దీంట్లో కూడా టిఎఫ్ఎం అనేది 78% ఉంటుంది. దీని కాస్ట్ కూడా 50 రూపాయలు మాత్రమే. తర్వాత అలోవెరా అండి. అయితే అలోవెరా ఒకటే కాదు, దీంట్లో తులసి, నీము, ఆలు ఆయిల్ అనేది కూడా కలుస్తుంది. వీటిలో కూడా ఏంటంటే 78% టిఎఫ్ఎం ఉంటుంది. ఎంఆర్పి కూడా 50 రూపాయలు మాత్రమే. ఇది మెయిన్ ఏంటంటే మొటానికి వచ్చిన మచ్చలకు కూడా బాగా పనిచేస్తుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వాడుకోవచ్చు అండి ఈ సబ్బుల్లో. ఎందుకంటే టిఎఫ్ఎం అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం పుట్టిన పిల్లల నుంచి కూడా వాడించేయచ్చు వీటిలో ఏ సబ్బు అయినా సరే. తర్వాత సున్నిపిండి సబ్బు అండి. సున్నిపిండి సబ్బు అంటే ఇంకా అందరికీ తెలిసిందే, మనం పిల్లలకి చిన్నప్పటి నుంచి వాడుతూనే ఉంటాము. అయితే ఈ కంపెనీ వాళ్ళు ఏంటంటే సబ్బు రూపంలో కూడా తీసుకొచ్చారు. మనం పుట్టిన బేబీస్ కూడా ఈ సబ్బు అనేది వాడుకోవచ్చు. అసలు వీటిలో ఏది కూడా మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఎందుకంటే 78% టిఎఫ్ఎం ఉంటుంది. అన్ని సబ్బుల్లో కూడా అట్లా ఉండదండి. ఎందుకంటే టిఎఫ్ఎం పెరిగే కొద్దీ రేట్ పెరుగుతుంది. కానీ మనకి టిఎఫ్ఎం అనేది 78% ఉండి కూడా మనం తక్కువ రేటుకి ఇవ్వగలుగుతున్నాం. ఈ సబ్బుల్లో ఏదైనా సరే మీరు ఒకసారి వాడి చూడండి. వాడి చూస్తే మాత్రం మళ్ళీ మీరే అడిగి తీసుకుంటారు, అంత బాగుంటుంది. ఎందుకంటే ఇది గ్రేడ్ 1 సబ్బులు అండి. ఇవన్నీ కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు ఎవరైనా చక్కగా వాడుకోవచ్చు. ఇంకా ఫేస్ గ్లో రావడానికి తక్కువ రేట్లో కూడా ఫేస్ ప్యాక్ అవుతుందండి. ఇదే పెరల్స్ ఫేస్ ప్యాక్. ఇదేంటంటే ఫేస్ అనేది మంచి గ్లో వస్తుంది. ఇప్పుడు ఏదైనా పార్టీకి వెళ్ళాలంటే ఒక 2-3 గంటల ముందు అది వేసేసుకొని చేసుకొని తర్వాత చల్లటి వాటర్తో క్లీన్ చేసుకుంటే ఏంటంటే ఫేస్ అనేది మంచి గ్లో వస్తుందండి. మన దగ్గర తక్కువ రేట్లో మంచి క్వాలిటీతో హెయిర్ ఆయిల్, షాంపూస్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి షాంపూలో వచ్చేసి అలోవెరా షాంపూ, రీటా షాంపూ, గోమూత్రంతో తయారు చేసిన షాంపూ ఉంటుంది. ఇవి కూడా హెయిర్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే బాగా యూజ్ అవుతుంది. అట్లాగే మందార ఆయిల్ కూడా ఉంటుందండి. దీంట్లో మందార ఆకు, మందార ఆయిల్, బ్రహ్మి, మెహందీ అట్లాంటి మూలికలు కలవడం వల్ల ఇది కూడా హెయిర్ ఫాలింగ్ కి, హెయిర్ సమస్యలు అనేది తగ్గుతాయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అన్ని షాంపూలకు మళ్ళీ ఇవి ఎక్కువ ఎక్కువ వేసుకునే అవసరం లేదండి. 1 or 2 drops వేసుకుంటే చాలు. అంటే మిల్లెట్స్ తయారు చేసిన కొన్ని పౌడర్స్ ఉన్నాయి, వాటి గురించి చెప్తానండి. ఫస్ట్ ఇది డ్రై ఫ్రూట్స్ కలిపిన రాగి పిండి అండి. అంటే వీటిలో 23 రకాల మొలకెత్తిన చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు, నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఉంటాయి. ఇది చాక్లెట్ ఫ్లేవర్ అండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తీసుకుంటారు. ఇవన్నీ కూడా మొలకల పిండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మల్టీగ్రెయిన్ పౌడర్. దీంట్లో ఏంటంటే 9 రకాల మొలకల పిండి అండి ఇది. ఇందులో రాగులు, సజ్జలు, జొన్నలు, గోధుమలు, సోయాబీన్స్ అట్లాగా 9 రకాలు మొలకల పిండి అండి ఇది. ఇది కూడా జావలాగా కాసుకొని తాగడానికి.
ఇది laven health mix powder. ఇది కూడా 23 రకాల చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు, డ్రై ఫ్రూట్స్ పౌడర్ అనేది ఉంటుంది. ఇది ఈ దీంట్లో ఏదైనా సరే అన్ని కూడా మొలకలు పిండి అండి. మొలకలు ఎత్తించి వేయించి పిండి పట్టింది. ఎవరైనా యూజ్ చేయొచ్చు, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేయొచ్చు. మన దగ్గర ఇంకా చూర్ణాలు కూడా ఉంటాయండి. అంటే ఇప్పుడు అశ్వగంధ పౌడర్ అని, నెక్స్ట్ మహావీర విత్తనాలు, తర్వాత అవిసె గింజలు, త్రిఫలా పౌడర్ అండి, మోషన్ ఫ్రీ అని పనిచేస్తుంది. తర్వాత మహావీర విత్తనాలు అంటే ఇప్పుడు కాలంలో కుజ్జు పడడానికి ఉపయోగిస్తారు. నెక్స్ట్ అశ్వగంధ పౌడర్ నరాల వీక్నెస్ అనేది పనిచేస్తుంది. తర్వాత మందార ఆకండి, కొంతమంది ఫేస్ అది హెయిర్ ప్యాక్ గా కూడా వేసుకుంటారు కదా అట్లాగా. తర్వాత తులసి ఆకు చూర్ణం కూడా ఉంది. నెక్స్ట్ జామున్ బీజ్ అండి, నేరేడు గింజల చూర్ణం. ఇది షుగర్ సంబంధించి కానీ బ్లడ్ ఏదైనా చెడు బ్లడ్ ఏదైనా ఉన్నా సరే యూజ్ చేస్తారు జామున్ బీజ్ అనేది. తర్వాత గ్యాస్ట్రిక్ చూర్ణం, గ్యాస్ అనేది తగ్గడానికి పనిచేస్తుంది. సొంటి చూర్ణం. తర్వాత తిప్పతీగ అంటే విష జ్వరాల నుంచి విముక్తి పొందడానికి తిప్పతీగ అనేది యూజ్ చేస్తారు. నెక్స్ట్ ఫ్లాక్స్ సీడ్స్ అండి, ఇది ఏంటంటే బాడీలో ఉన్న కొవ్వు అనేది తగ్గడానికి ఫ్లాక్స్ సీడ్స్ అనేది యూజ్ చేస్తారు. తర్వాత నేలవేమండి, మన బాడీలో ఉన్న అంటే షుగర్ ఏదైనా ఎక్కువైతే మాత్రం ఈ నేలవేము కూడా యూజ్ చేస్తారు. నెక్స్ట్ ఇది కూడా జ్వరాలకు కానీ అట్లాంటి వాటికి కూడా యూజ్ అవుతుంది. అట్లా మన దగ్గర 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 ఒక 40 రకాల చూర్ణాలు కూడా ఉన్నాయండి. మన దగ్గర 150 రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయండి. అయితే మీకు జలుబు, దగ్గు, నెక్స్ట్ ఏంటంటే క్యాన్సర్ కానీ, గుండె జబ్బులు కానీ, షుగర్, బీపీ, థైరాయిడ్, కాళ్ళ నొప్పులకు కానీ, నిద్ర లేకుండా ఉన్న సమస్యలకు కానీ, మోషన్ ఫ్రీ అవడానికి, గ్యాస్ట్రిక్ సమస్యలకి, ఇట్లాంటి ప్రతి ఒక్కదానికి కూడా మన దగ్గర మెడిసిన్స్ ఉన్నాయి. మీకు ఏదైనా డౌట్ ఏదైనా వస్తే మాకు కాల్ చేస్తే, మన దగ్గర ఏంటంటే ఒక 6 డాక్టర్స్ అనేది ఉన్నారండి. లేడీస్ డాక్టర్స్ ఉన్నారు, జెంట్స్ డాక్టర్స్ ఉన్నారు. మీకు ఒకవేళ ఈ ప్రొడక్ట్స్ అన్ని కూడా హోల్సేల్ కానీ రిటైల్ గా కానీ ఏమైనా కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. వాటికి సంబంధించిన రేట్లు, మార్జిన్స్ అనేది మీకు వివరంగా చెప్తాం.